నీటి చక్రంలో బాష్పీభవనం అంటే ఏమిటి? ఏ నీరు భూమిలోకి పోవడం, బి నీరు గాలిలోకి ఆవిరిగా మారడం, సి మేఘాలుగా మారడం, డి వర్షంగా పడడం. So the right answer is B నీరు గాలిలోకి ఆవిరిగా మారడం. రెండవ ప్రశ్న, భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఏది? A Maharashtra, B Bihar, C Punjab, D Uttar Pradesh. So the right answer is D Uttar Pradesh. మూడవ ప్రశ్న, మొక్కలు శ్వాస తీసుకునే భాగం ఏది? ఏ వేర్లు, బి కాండం, సి ఆకులు, డి పుష్పాలు. So the right answer is C ఆకులు. నాలుగవ ప్రశ్న, ఓజోన్ పొర దేనిని నిలువరిస్తుంది? A oxygen, B carbon dioxide, C అతినీల లోహిత కిరణాలు, D hydrogen. So the right answer is C అతినీల లోహిత కిరణాలు. ఐదవ ప్రశ్న, కృష్ణానది మూలస్థానం ఎక్కడ ఉంది? A Nagarjuna Sagar, B Maharashtra, C Karnataka, D Andhra Pradesh. So the right answer is Maharashtra. If you like this video, please like and share and comment, and don't forget to subscribe my channel. Thank you. Thanks for watching.